ఓం నమ శివాయ. ఎవరు సత్శీలులు, ఎవరు జ్ఞానవంతులు, ఏం చేస్తే మనం మంచివారుగా ఉంటాము? కొందరికే మంచి పేరు వస్తుంది సమాజంలో, కొందరే గొప్పవాళ్ళు అవుతున్నారు. మరి మనమంతా ఎందుకు కాలేకపోతున్నాం? ఎందుకు ఆలోచించడం లేదు అందరూ? అందరూ ఎందుకు ఆలోచించడం లేదు? ఎవరికో ఎందుకు బానిసలు అవుతారు? ఎవరికో బానిసలు అవ్వడం వల్ల, వాళ్ళు చెప్పిన మాటలు వినడం వల్ల మన యొక్క ఉనికిని మనం కోల్పోతున్నామని గ్రహిస్తున్నారా? మన ఉనికిని కోల్పోతే, మన వ్యక్తిత్వం కోల్పోతే మనం ఎలా బతకగలం? కష్టాలు, దుఃఖాలు, బాధలు ఒకటికి ఏమొస్తాయి? కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏమంటే, మనం ఔన్నత్యంగా ఉండాలి, మనం ఉన్నతులుగా కావాలి, మనం ఉన్నతులు కావాలి. ఎవరినో ఉన్నతులుగా చేసేందుకు మనం ఎందుకు పాటుపడాలి? ఎవరినో గొప్ప చేయడానికి మనం ఎందుకు వాళ్ళకి తోకలాగా వెళ్ళాలి? మనం తల ఎందుకు కాకూడదు? ఇది జ్ఞానం. తల తోక మధ్యలో అంతకంత వినేసేసి ఏముంది ఇది మామూలు అందరూ చెప్పే మాట్లాడుకుంటారు. ఎవరి కోసం చెప్తారు? మన మంచి కోసం చెప్తున్నారని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అందులో నీతి ఉంటే తీసుకోవాలి, మంచి ఉంటే తీసుకోవాలి, చెడు ఉంటే వదిలేసేవాళ్ళు. చెడు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. జ్ఞానబోధ చేసేటటువంటి గురువులు ఎవరైనా కూడా మనల్ని చెడగొట్టాలని చెప్పరు, మనం బాగుండాలనే చెప్తారు. మనం ఎందుకు మన బాగు వారు ఎందుకు కోరాలి? ఒకే ఒక సూత్రం, వ్యక్తి మార్పే విశ్వ మార్పు. ఈ సూత్రం కానీ యోగం చెప్పే జ్ఞానం ఇది, రాజయోగం చెప్పేది. వ్యక్తి మార్పే విశ్వ మార్పు. ఒక్కరు మారితే చాలు, మంచిగా, చాలా జ్ఞానంగా, తెలివిగా, బుద్ధిమంతులై, లౌక్యం తెలిసి, లోక జ్ఞానానికి అనుగుణంగా, అందరికీ అనుగుణంగా, తల్లిదండ్రులకు అనుగుణంగా, బంధువులకు అనుగుణంగా, గురువులకు అందరికీ అనుగుణంగా మారేటటువంటి జ్ఞానం పెంచుకున్నప్పుడు మనం నిజంగానే ఒక మనిషిగా గుర్తించబడతాం. కొందరికి మంచిగా, కొందరికి విరోధంగా కనబడి ఏం ప్రయోజనము? ప్రయోజనమే లేదు కదా. అందుకే బానిసత్వం వదలాలి, బానిస బ్రతుకులు వదలాలి. మనం ఎంతోమంది ఇతరులు పరిపాలించారు, మనం వచ్చి అందరికీ బానిసలాగా బ్రతుకుతూ వచ్చాం. అప్పుడు అలాంటి ఆలోచనలు మళ్ళీ ఇంకా మనలో ఉంటే ఎలా? స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, మహాత్ముల త్యాగబలం, ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ మనం ఇతరులకు బానిసలుగా మారి వాళ్ళ సేవలు చేసి, వాళ్ళ గుడిగా చేస్తూ, వాళ్ళ కోసం ప్రాణాలు అర్పిస్తూ, వాళ్ళ కోసం తలకాయలు పగలగొట్టుకుంటూ, చేతులు కాళ్ళు పగలగొట్టుకుంటూ వైద్యం కోసం చేరిపోయి వాళ్ళేదో తర్వాత కొద్దిగా ఇస్తారు, ఆడికైపోయింది అది. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాన్ని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.